డైరెక్టర్గా కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ అగ్రికల్చర్ మినిస్టర్ గారు, మరి జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మన ప్రాంత ప్రియతమ నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, వారందరి సహకారంతో కాంగ్రెస్ కష్టకాలంలో జెండా పట్టుకొని అన్నా నేను ఉన్నా అని చెప్పి నా పక్కన కాంగ్రెస్ పార్టీని మండల కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవమానాలు ఎదుర్కొని పార్టీ ఏమంటే కష్టకాలంలో పార్టీ ఏమన్నటువంటి ఒక బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నా మిత్రుడు బూర్ల రాములు గౌడ్ గారిని చైర్మన్గా ఇవాళ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా రైతుల పక్షాన, నిరంతరం రైతుల పక్షాన ఒక రైతుగా, నిజమైన రైతుగా ఉన్నటువంటి గతంలో సీనియర్ వైస్ చైర్మన్ డైరెక్టర్గా పనిచేసి మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన మొదటి నుండి కాంగ్రెస్ జెండా మోసినటువంటి ఏదైతే నా తమ్ముడు సత్యం రెడ్డి, సత్యరెడ్డి అంటే ప్రతి ఒక్కరు మార్కెట్ వైస్ చైర్మన్గా, అదేవిధంగా గౌరవ డైరెక్టర్లు అందరూ కూడా కిషన్ కానీ, మహేష్ కానీ, భాస్కర్ కానీ, అదేవిధంగా శ్రీకాంత్ కానీ, తిరుపతి కానీ, అంజీ కానీ, ఇంకా చాలా మంది మా భాస్కర్ అన్న, భాస్కర్ అన్న కానీ, మా చెల్లె మా గంగాధర్ మిస్సెస్ మందగి, అదేవిధంగా లా చెల్లె లావణ్య, అందరూ కూడా పేరు పేరున అక్కడ మా డైరెక్టర్ గారు అందరూ కూడా కూర్చోండి. పేరు పేరున మనస్ఫూర్తిగా నేను హృదయపూర్వకంగా ఒక శాసనసభ్యుడిగా మీ అందరి దయతో, మీ అందరి అభిమానంతో, మీ లక్ష్మణ్ కుమార్ అన్నగా ఒక శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి గారి యొక్క నమ్మకంతో, శ్రీధర్ బాబు గారి నమ్మకంతో ప్రభుత్వ విప్పుగా ఈ ప్రాంతానికి సంబంధించిన కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ఇంత గొప్ప కార్యక్రమానికి ఈ ప్రాంతంలో ఒక బలహీన వర్గాల నాయకుడిగా రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు పెద్ద రాజశేఖర రెడ్డి దగ్గర గౌరవనీయులు గతంలో జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, గౌరవ చొప్పదండి శాసనసభ్యులుగా అపార అనుభవం ఉన్నటువంటి మా సత్యనారాయణ గౌడ్ గారు, మా అన్న కాంటే ఎప్పుడు కూడా ప్రేమ తమ్ముడుగా నువ్వు ఎప్పుడు నిరుత్సాహపడకు, రచన మంచి రోజులు వస్తే దేవుడు ఎప్పుడు కూడా మంచి చూస్తానని చెప్పి నాకు ఎప్పుడు ధైర్యం చెప్పి అన్ని విధాలు అండగా ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు పెద్దలు సత్యనారాయణ గౌడ్ గారు ఈరోజు ఇక్కడ రావడం నిజంగా నాకు సంతోషం. వారు ఉన్నారనే విషయం నాకు తెలియదు. మరి వారు ఈరోజు ఒక తమ్ముడిగా మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి పెగడపల్లి ఏఎంసీ కమిటీ ప్రమాణ స్వీకారం రావడం, అదేవిధంగా వేదిక పైనటువంటి పెద్దలు చాలా మంది వేదిక పైనటువంటి మా పెద్దలు మా మాజీ జిల్లా పరిషత్ సభ్యులు హరేంద్రరావు గారు, అదేవిధంగా మా మిత్రుడు మా అన్నగారు ఆ రోజు ఎలక్షన్స్లో అన్న నా టికెట్ వచ్చింది, నా కూడా పనిచేయాలని నాతో కలిసి పనిచేసినట్టు మా గద్దె స్వామి మా మా అన్నగారు, అదేవిధంగా మోహన్ రెడ్డి గారు, సత్యనారాయణ రెడ్డి గారు, వేదిక మా మా అక్క, మా శోభక్క చాలా యాక్టివ్గా ఉంటుంది. అందరికీ కూడా ఎంత ఇబ్బంది అయినా ఎంత కష్టమైనా కూడా అన్ని పనులు పెట్టి పార్టీ కోసం కష్టపడుతుంది. మా అన్నగా మా చెల్లెలు నేను బాకీ ఉన్నా ఖచ్చితంగా బాకీ తీర్చుకుంటా. రాజకీయ పరంగా భవిష్యత్తులో తప్పకుండా తాటిపర్తి కుటుంబానికి మా చెల్లెకు ఏదో ఒకటి మా ధర్మపురి నియోజకవర్గం నుంచి అయితే మా ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకుపోతా, అడుగుతా. అంటే ఆ అక్క కోరిక అయితే నూటికి నూరు శాతం చేస్తా మా చెల్లె. ఎందుకంటే నిస్వార్థంగా నిజాయితీగా పార్టీ కోసం ఇలా ఇంత పెద్ద కార్యక్రమాన్ని రెండు గంటలైనా కూడా అందరూ వేదిక పైన వాళ్ళందరూ మా తాటిపర్తి మా చెల్లె శోభక్క కానీ, మా విజయలక్ష్మి మా చెల్లె కానీ, ఇంకొక చెల్లె కానీ, మా మార్కెట్ చైర్మన్, మా అధికారులు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఇంకా వేదిక ఉన్న కాంగ్రెస్ పార్టీ మా రాష్ట్ర యువజన కాంగ్రెస్ మా వైస్ ప్రెసిడెంట్ గారు డాక్టర్ గారు, మాకు రేపు పొద్దున మాకు ఆరోగ్య బాధ్యత చూసుకోవాలి మమ్మల్ని. అదేవిధంగా వేదికపై మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నంచర్ల గ్రామానికి వచ్చినటువంటి పెద్ద ఎత్తున మా రాములు గారు, అదే పాలకవర్గాన్ని ఆశీర్వదించిన అందరికీ మా పాత్రికేయ మిత్రులకు ఇంత ఎండైనా ఉన్నారు అందరికీ పేరు పేరున చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. నేను ఎక్కువ టైం తీసుకోకుండా ఆలస్యంగా వచ్చినందుకు. అదేవిధంగా నాకు చాలా సంతోషకర విషయం ఏంటంటే మా కళా తిరుపతి మా ఓఎస్ మార్కెట్ కమిటీ చైర్మన్ విషయంలో వచ్చినప్పుడు నాకు సహకరించింది. అన్న ఎవరైతే ఏదైనా నువ్వు నిర్ణయం తీసుకో, నీ వెనుక మేము ఉంటామని చెప్పి తమ్ముడు ఓఎస్ కానీ ఆ రోజు రెండు వేల పద్నాలుగు జిల్లా కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల పదకొండులో గొల్లపల్లికి సంబంధించినటువంటి మార్కెట్ కమిటీ పిల్లపల్లి కలిసి ఉన్నది. గొల్లపల్లికి మార్కెట్ కమిటీ చైర్మన్ చేయాలంటే ఒక యాదవ వర్గం, ఒక కుర్మ వర్గం యాక్టివ్గా పనిచేస్తుడు. పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ సత్యనారాయణ సత్యనారాయణ గారు అప్పటి నుంచి కష్టపడి పనిచేస్తున్నాడు, ఎంపీటీసీలో ఉన్నాడు. ఖచ్చితంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చేయాలంటే అప్పుడు రాజకీయంగా నా మీద మస్తు ఒత్తిడి వచ్చింది. గొల్లపల్లికి ఇచ్చి తీయాలి, నీ సంకల్పాన్ని ఒక విధంగా నన్ను ఇబ్బంది పెట్టినా కూడా లెక్క చేయకుండా నేను ఆ రోజు మార్కెట్ కమిటీ చైర్మన్ ఓ శ్రీనివాస ఓఎస్ఎల్ ప్రేమగా పిలుస్తాం. పెండ్లిపల్లి వాస్తవ్యులు అతను మార్కెట్ కమిటీ చైర్మన్ చేసి న్యాయపడినటువంటి ఆ ఓఎస్ గారి మా తిరుపతి కళా తిరుపతి గారి అన్న నిర్ణయం తీసుకో తమ్ముడు, ఎంతో ఆశపడుతున్నారు మీరు, మీరు అవకాశం ఏంటి, భవిష్యత్తు ఏదైనా ఉంటే మంచి అయినా పార్టీ బలోపేతానికి పార్టీ ముందుకు వెళ్ళడానికి ఏ నిర్ణయం తీసుకున్నా నేను ఎవరుంటామని చెప్పి వాళ్ళని సహకరించింది. కాబట్టి ఇప్పుడు అన్నట్టు ఎవరికి అతృప్తి లేకుండా కూడా అందరినీ కలుసుకొని ఒక ఈ బాడీ వేయడం జరిగిందా. ఈరోజు అంత ప్రేమతో పెద్ద ఎత్తున ఇంత ఎండైనా కూడా ఇన్ని వందల మంది ఈ ప్రమాణ స్వీకారానికి హాజరైన విషయాన్ని మనం చేసుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్ద సత్యనారాయణ గౌడ్ గారు చెప్పారు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన హైదరాబాద్లో మా శాసనసభ నుంచి మాట్లాడినారు, ఒక మాట చెప్పినారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఏదైతే తెలంగాణ రాష్ట్రం మార్పు కోరుకొని రెండు వేల ఇరవై మూడులో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు పది సంవత్సరాలు బీఆర్ఎస్ టీఆర్ఎస్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ ప్రభుత్వాన్ని అధికారంలో పది సంవత్సరాలు ఏ రోజు కూడా ప్రజల పక్షాన్ని పట్టించుకునే పరిస్థితుల్లో కూడా ఆర్థికంగా రాష్ట్రాన్ని మొత్తం దివాళీ చేసి, ఆర్థిక రాష్ట్రంగా ఏదైతే ఆర్థికంగా తీవ్రంగా ఇబ్బందులు పాలు రాష్ట్రం మొత్తం ఖాళీ చేసి అప్పచెప్పినప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు కానీ, గౌరవ గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు కానీ, మంత్రులంతా కలిసి ప్రభుత్వాన్ని ఒక గాడిలో పెట్టి మన ప్రభుత్వ ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేయాలి, ఏదేమైనా మేనిఫెస్టోలో పెట్టినటువంటి కార్యక్రమాలు అమలు చేయాలనే ఉద్దేశంతో మన నిబద్ధతతో ఎంతో జాగ్రత్తగా ప్రభుత్వాన్ని తీసుకుంటున్న సందర్భంలో కూడా గెలిచి పదిహేను నెలలు అయింది. ఈరోజు గెలిచి పదిహేను నెలలు కూడా మన మేనిఫెస్టో ఏదైతే రాష్ట్రం నుండి ఆరు గ్యారంటీ పథకాలు ఐదు సంవత్సరాలు అమలు చేస్తారన్నటువంటి సందర్భంలో కూడా పదిహేను నెలలు కూడా ఈయన ప్రజలకు ఇచ్చిన మాట రెండు వందల యూనిట్ ఉచితంగా పేద కుటుంబాలకు, గ్రామాల్లో ఉన్న కుటుంబాలకు రెండు వందల యూనిట్ కరెంటు వాడుకోవడానికి ఉచితంగా కరెంటు ఇవ్వడం జరుగుతుంది. ఐదు వందల రూపాయలకే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేతృత్వంలో కూడా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మహిళా సోదరులు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ అత్తార వాళ్ళ దూర ప్రాంతాలు ఎక్కడికి వెళ్ళినా మా సోదరులకు ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా ఇక్కడ సంక్షేమ కార్యక్రమం విషయంలో కూడా ప్రత్యేకంగా మా మిత్రులందరూ కూడా మనం చేసుకుంటున్నాం. ఇవాళ ప్రభుత్వ పరంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా మన నియోజకవర్గానికి మూడు వేల ఆరు వందల ఇల్లు శ్రీనివాసరెడ్డి గారు అన్న నాకు మూడు వేల ఆరు వందల ఇల్లు అంటే కష్టమవుతుంది. ఎందుకంటే రెండు వేల తొమ్మిది నుంచి ఓడినా గెలిచిన ప్రజల మధ్య ఉన్నా ప్రజలు నేరుగా ప్రజల దగ్గరికి వస్తారు. మా నాయకులు కూడా నన్ను నమ్మకం పెట్టుకొని మా అన్న గెలిస్తే మీకు చెప్పిన మీకు ఉన్న కష్టాలు దూరం చేస్తాం, మీకు ఇల్లు ఇస్తాం, మీకు అన్ని విధాలా నేను నీడ ఇస్తాం, నేను అన్ని ఆదుకుంటామని గ్రామంలో మా నాయకులు ప్రజలు మాట ఇచ్చిందన్న. మీరు మూడు వేల ఆరు వందల ఇల్లు అంటే నాకు కష్టమవుతుంది అంటే ఒకటే మాట్లాడారు హౌసింగ్ మినిస్టర్ గారు. మీరు గ్రామాల్లో కూడా జిల్లా కలెక్టర్ గారు అధికారులతో ఎవరైతే పూరెస్ట్ ఆఫ్ పూర్ ఉంటారో, ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, పేదవాళ్ళందరూ కూడా ఆరు నుండి ఏడు మండలాలను కొత్తగా ఏర్పడిన ఎండబడుతుంది. ఏడు మండలాలకు సంబంధించినటువంటి పేదవాళ్ళకు ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వ నిబంధనల అనుగుణంగా మీరు శాంక్షన్ ఇచ్చి గ్రౌండింగ్ చేయండి. గ్రౌండింగ్ చేసి తక్కువ పడితే మీకు ఎన్ని ఇల్లు కావాలంటే అన్ని ఇచ్చడానికి నేను సిద్ధంగా ఉన్న విషయాన్ని కూడా మంత్రి గారు చెప్పిన మాట ఈ మాత్రం విషయాన్ని చెప్తున్నాను. దయచేసి ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే మనం ఇప్పుడు రేపు ఈ వారం పది రోజులు కూడా కలెక్టర్ గారు నిన్నే మాట్లాడినారు. ఇందిరమ్మ ఇల్లు ప్రతి పేదవాళ్ళకి ఇవ్వాలి, ఎవరైతే పేదవాళ్ళు ఉన్న గ్రామాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
వేదిక పైన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను చెప్తున్నా, మనస్ఫూర్తిగా శాసనసభ్యులుగా మనం చేస్తున్నా, మన గ్రామాల్లో కూడా ఎవరు పేదవాళ్ళైతే వాళ్ళ పేరు సూచన చేయండి. ఎవరైతే చాలా గరీబ్ వాళ్ళు ఆ ఊళ్ళో ఉంటే ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళకు స్థలం ఉన్నట్టయితే మీరు ఆ పేరు అధికారులకు ఇవ్వండి, నాకు ఇవ్వండి, వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత నాది. కానీ మన కాంగ్రెస్ పార్టీలో మన కూడా ఉంటున్నానే ఆర్థికంగా ఉన్నోళ్ళు పెట్టుకుంటే ప్రజలందరూ గమనిస్తూ ఉంటారు. మనం ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం, గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా పేదవాళ్ళకు అండగా ఉంటే ప్రజలు మనకు అండగా ఉంటారు. మన గ్రామాల్లో పేదవాళ్ళకు సంబంధించిన ఇళ్ళ ఇందిరమ్మ విషయంలో కూడా మనం మన మన వాళ్ళని కూడా పేదవాళ్ళని ఒకటి ఒక మార్గదర్శనం పెట్టుకొని ఇందిరమ్మ విషయంలో కూడా మీరు అందరూ కూడా మీ అభిప్రాయాలు కానీ, మీ సూచనలు కానీ, మీ సలహాలు కానీ ఇందిరమ్మ విషయంలో కూడా నాకు ఇవ్వాలి. ఆ పరంగా నేను ఇందిరమ్మ ఇల్లు ఇన్ఛార్జ్ మినిస్టర్ పోయి శాంక్షన్ చేయించి మీ గ్రామాల్లో ఇచ్చే బాధ్యత కూడా నాది అని చెప్పి మా మిత్రులందరూ కూడా మనం చేస్తున్నాం. మరి అదే విషయాన్ని ఈరోజు సన్నబియ్యం, ఈరోజు సన్నబియ్యం విషయంలో కూడా మీ అందరికీ తెలుసు. మనం మంత్రి గారు సివిల్ సప్లై మినిస్టర్ గారు చెప్పి మా మీడియా మిత్రులు ఇక్కడ ఉన్నారు. ఒక మాట అక్కడ నోట్ల మీటింగ్ అడిగి సత్యనారాయణ మంత్రులు అడిగి, ఎమ్మెల్యేలు అడిగి, మంత్రులు అడిగి, ఇలా సన్న బియ్యం మనం వదిలిపెట్టినాం. మరి ఆర్థికంగా భారం ఉంటుంది కదా, ఎట్లా మరి రాష్ట్రం మూడున్నర సంవత్సరాల భవిష్యత్తు ఏంటంటే ఒకటే మాట, గతంలో పది సంవత్సరాలకి దొడ్డు బియ్యానికి సంవత్సరానికి పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ దొడ్డు బియ్యం ఎవరు తినరు, దొడ్డు బియ్యం మనకు వచ్చినాక తిరిగి ఎవరే రేషన్ షాప్కి వెళ్ళి బయటికి బయట బ్లాక్ మార్కెట్ పోతుంది. ఆ బడ్జెట్ మీద అదనంగా మూడు వేల కోట్లు, రెండు వేలు నాలుగు వేల కోట్లు అదనంగా బడ్జెట్ పడుతుంది తప్ప రాష్ట్రం మీద అధిక ఆర్థిక భారం పడట్లేదు. మీరు ఎమ్మెల్యేలు అందరూ ఇక్కడ ఉన్నారు, శాసన మండలి ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. నేను సివిల్ సప్లై మినిస్టర్గా చెప్తున్నా, సన్న బియ్యానికి సంబంధించిన విషయంలో కూడా ఏదైతే సంపన్న వారు, డబ్బున్న వారు, ఎవరైతే మంత్రులు, ఎవరైతే డబ్బున్న వారు ఏ బియ్యం తింటున్నారో పేదవాళ్ళు కూడా సన్న బియ్యం తినాలని ఇందిరమ్మ రాజ్యంలో కూడా ఏదైతే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు, రేవంత్ రెడ్డి గారు ఏదైతే కల ఉన్నదో ఆ కళను అమలు చేయాలని చెప్పి ఇలా సన్న బియ్యాన్ని ఇస్తున్నాము. ప్రతి నెల మన కాంగ్రెస్ కార్యకర్తలు చెప్తున్నా, ఎక్కడైతే రేషన్ షాప్ ఉంటుందో ఆ రేషన్ షాప్ సన్న బియ్యం వచ్చినప్పుడు ఏదో ఒక ఇంట్లో మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మధ్యాహ్నం భోజనం చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ప్రతి నెల సన్న బియ్యం వస్తాయి, ప్రతి నెల ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క కార్యకర్తలు వారికి అందుబాటులో ఉన్నటువంటి రేషన్ షాప్ సన్న బియ్యం భోజనం చేయాలని నేను సూచన చేస్తున్నా. దయచేసి మా బీజేపీ నాయకులు అంటారు, ఇలా మా వాటా ఉందంటారు. నేను ఒకటే విషయం మీడియా మిత్రులు కంటే రాయమని చెప్తాను విషయాన్ని. భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైనా మాది వాటా ఉంటే ఫస్ట్ వాళ్ళ రాష్ట్రం పక్కనే మా మహారాష్ట్ర ఉంటుంది.
ఇక్కడ నుంచి చంద్రాపూర్ దాటానే మన సిద్ధుకాలం దాటానే చంద్రాపూర్ వస్తుంది. అక్కడ మహారాష్ట్ర ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. అక్కడ సన్న బియ్యం ఇవ్వండి ఫస్ట్. అక్కడ అక్కడ సన్న బియ్యం ఇవ్వండి. అక్కడ సన్న బియ్యం రాష్ట్ర నుంచి ఇక్కడ వచ్చి నాకు వాటా ఉందని మాట్లాడతాం. మనం రాష్ట్రానికి సంబంధించినటువంటి సుమారు జనాభా ప్రాతిపదికన నలభై ఐదు పర్సెంట్ పై ట్యాక్సీలు కడుతున్నాం మన కేంద్రానికి. మనకి ఇచ్చేది కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ. మరి ఆ లెక్క ప్రకారం చూసుకున్నాం, కేంద్రంలో ప్రతి పథకాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో పెట్టాలి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క ఏదైతే మన ప్రభుత్వం యొక్క ఆమోదం పెట్టాలి. మన పైసలు ఉన్నాయి కదా, నలభై five forty five percent taxes commercial tax కానీ, సెంట్రల్ ట్యాక్సెస్ కానీ, వివిధ ట్యాక్సెస్ కేంద్ర ప్రభుత్వం డబ్బులు కడుతున్నాం. ఈ విధంగా ఏదైతే గ్లోబల్ ప్రచారాన్ని దురుద్దేశంతో పెట్టుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ చెప్పండి. అదేవిధంగా టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటారు నిన్న నుంచి కాంగ్రెస్ పార్టీ కూలిపోతుంది కూలిపోతుంది అంటారు. నేను ప్రభుత్వ విప్పుగా ఒక మాట చెప్తున్నాను. శాసనసభలో మీ అన్నగారి శాసనసభ్యుడిగా కేసీఆర్ పేరు, కేటీఆర్ పేరు, హరీష్ రావు పేరు అసెంబ్లీలో మా అన్న తెలుసు. నేరుగా హౌస్లో ముఖం ముంగట పేరు పెట్టి మాట్లాడినటువంటి శాసనసభ్యులు ఎవరు అంటే లక్ష్మణ్ కుమార్ శాసనసభ్యుడు. ఒకటే మాట మాట్లాడినా, పది సంవత్సరాలకి మీరు రాజ్యం ఒక్క పేదవానికి తెలంగాణ రాష్ట్రంలో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిందా? ఒక పేదవాళ్ళకు మీరు అవతల పక్షం ఉండగా ఒక మూడు ఎకరాల దళితుల భూమి ఇచ్చిందా? మా వర్గానికి సంబంధించిన నాయకులు మా మా వర్గాన్ని తీసుకొచ్చి రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేస్తాను, మీ ముఖ్యమంత్రి పదవి అడుగుతున్నాను కేటీఆర్ గారు, మీ ముఖ్యమంత్రి పదవి అడుగుతున్నాం హరీష్ రావు గారు, మేము పాడబట్టేది మేమే, డప్పు కొట్టేది మేమే, ధర్నా చేసేది మేమే, ఏ పార్టీకైనా మా వర్గం కనబడుతుంది. మా వర్గాన్ని పచ్చి మోసం చేసుకొని అటుపక్కన కూర్చొని మాతో మాట్లాడి మా గురించి మాట్లాడి నైతిక హక్కు లేదని చెప్పి మాట్లాడిన సందర్భంలో కూడా ఆ నాయకుడు నన్ను పక్కకు వచ్చినాక భోజనం చేసిన కేటీఆర్ అంటాడు, లచ్చన్న మా మీద బాగా మాట్లాడుతున్నాం అంటున్నాడు. వాళ్ళు మనం పడగొట్టాలంటే అక్కడ శాసనసభ్యులందరూ ఒకటే మాట, గౌరవ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ఏ ఒక్క శాసనసభ్యుడు కూడా నువ్వు ఏం చేసినా ఏం చేయకపోయినా కూడా రాబోయే రోజుల్లో ఇరవై సంవత్సరాల వరకు శక్తుల వరకు ఈ రాష్ట్రంలో శాసనసభ్యులుగా ఈరోజు ఈ మూడున్నర సంవత్సరాల దాకా భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్ర నాయకత్వంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అన్ని విధాలుగా ముందుకు పోతుంది. ఏ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వాన్ని ఎవరు పడగొట్టే శక్తి కానీ దమ్ము కానీ లేదనే విషయాన్ని కూడా మనం చేస్తున్నా. ఇదేంటంటే రాజకీయంగా వాళ్ళ పార్టీ ఏ విధంగా సస్టైన్ కావాలి, ఇలా వాళ్ళ పార్టీ మంత్రులు పనిచేసిండ్రు, మంత్రులు ఎక్కడ ఉన్నారో తెలియదు కూడా వాళ్ళ నాయకత్వంలో ముందుకు పోతాం తప్ప వీళ్ళేదో కేటీఆర్ కేసీఆర్ ఫామ్ హౌస్ కూర్చొని మాట్లాడితే ఇక్కడ ఎమ్మెల్యే వినడానికి సిద్ధంగా లేని విషయాన్ని మనం చేసుకుంటూ రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా మా కాంగ్రెస్ పార్టీ మిత్రులందరికీ కూడా మనం చేసుకుంటున్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ సన్న బియ్యం ఇస్తుంది, రెండు వందల యూనిట్ కరెంట్ ఇస్తుంది, ఐదు వందల రూపాయల సబ్సిడీ సిలిండర్ ఇస్తుంది, ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తుంది, అదేవిధంగా ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పిస్తుంది. అదేవిధంగా రైతులందరూ కూడా రుణమాఫీ విషయంలో కూడా మేమందరం ఎమ్మెల్యేలందరం అడిగినాం ముఖ్యమంత్రి గారిని, అలా తొంభై శాతం తొంభై ఐదు శాతం రుణమాఫీ చేసిన రెండు లక్షలు, ఐదు శాతం ఆరు శాతం మిగిలిపోయింది. శాసనసభలో మూడు రోజులు అయిపోతుంది. మీరు దయచేసి ఆ మిగిలిపోయిన గ్రామాల కూడా రైతులు మమ్మల్ని అడుగుతున్నారు, మాకు రెండు లక్షల రుణమాఫీ కాలేదని చెప్పి కొంతమంది రైతులు అడుగుతున్నారు. రుణమాఫీ లాభపడ్డ రైతులు కూడా మాట్లాడట్లేదు మా ప్రభుత్వానికి మంచిగా. మరి అది ఆలోచన రైతుల వేరే ఆలోచన ఉందన్న ఆ మిగిలిపోయినటువంటి ఐదు పర్సెంట్ ఆరు పర్సెంట్ కూడా వాళ్ళ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఉన్న వాళ్ళ బాకీలు అకౌంట్లో పైసలు జమ చేయాలని చెప్పి శాసనసభ్యులు అందరూ కూడా ముఖ్యమంత్రి గారు కోరుతున్నాం. రైతు భరోసాకు సంబంధించిన విషయాలు కానీ ఇక వేరే విషయాలు మన దృష్టికి తీసుకోండి. ఎందుకంటే ఈ మన ప్రజలకు ఇచ్చిన మాటలు కూడా రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, అదే రైతు ఆత్మీయ భరోసా కానీ పక్షాన మాట్లాడిన లెక్క లేకుండా లేదు. పేదల పక్షాన ఎక్కడ కూడా మాట్లాడిన పది సంవత్సరాల అధికారం ఉంది. వాళ్ళు దోచుకున్నామా దాచుకున్నామా, ఎన్ని వేల కోట్లు దాచుకున్నాము, ఎన్ని వేల కోట్లు దోచుకున్నామా తప్ప పేదవాళ్ళ పక్షాన, రైతుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన ఎన్నలేదు. ఇలా యాభై ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉందంటే అది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దమ్ము ధైర్యం ఉంటే చెప్పమనండి ఎవరనుకుంటే. కేసీఆర్ మాట్లాడతా, కేటీఆర్ మాట్లాడతా, హరీష్ రావు మాట్లాడతా, భారతీయ జనతా పార్టీ ఈ మన ఏదైతే ఈ జిల్లా కమిటీ బండి సంజయ్ మాట్లాడతా, అరవింద్ మాట్లాడతా, బాబా కిషన్ రెడ్డి మాట్లాడతా. యాభై ఆరు వేల మంది నిరుద్యోగ యువకులకు రాష్ట్ర ఎల్బీ స్టేడియంలో అది ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు ఇచ్చి నియామక నియామక పత్రాలు ఇచ్చినట్టు ముఖ్యమంత్రి ఎవరు ఈ దేశంలో అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. అంత గొప్పగా పనిచేసి మనం చెప్పడానికి వెనుక అడిగేస్తారు. దయచేసి అరే మా అన్న కాంగ్రెస్ పార్టీ కావాలి, ఇన్నిసార్లు మా అన్న ఓడిపోయాడు, మా అన్న అండగా మేము ఉంటామని చెప్పి మీరు అనుకుంటున్నారు కాబట్టి కాదు, చెమటోడ్చి నాకు ఓటేసి కాబట్టి కుర్చీలో కూర్చున్నా తప్ప ఇది నా గొప్పతనం కాదు. మీ అందరి దయ అభిమానం నాకు ఉన్నది కాబట్టి నేను శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా ఉన్నా. ఎప్పుడు కూడా ఎక్కడి నుంచి వచ్చినా మూలాలను మర్చిపోను. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు ఒకటే జెండా, ఒకటే పార్టీ నమ్ముకున్నా, ఒకటే నాయకత్వం నమ్ముకున్నా అంటే ఇవాళ మీరు ఇచ్చిన ధైర్యం. ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు, పదహారు కేసులు పెట్టి గొప్ప విషయం నా మీద పదహారు కేసులు పెట్టించారు. పాలు పార్టీ ధర్నా చేస్తే సంబంధం లేకుండా నిన్న విషయాలు పెట్టాడు అన్నా ఏ వచ్చింది మా పేరు కూడా కేసీఆర్ పెట్టినారు అంటుంది. అంటే ఎవరు ఎవరి కాంగ్రెస్ పార్టీ ఎవరు ఎవరు తిప్పుతారు. లక్ష్మణ్ కుమార్ తిరుగుతారు. సంబంధం లేకుండా కేసుల పాలు చేసినా కూడా లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీ గెలవాలి అని చెప్పి మీరు ఎంతో కష్టపడిన నాయకుడు ఉన్నారు. దయచేసి మా మిత్రులందరూ కూడా మనం చేసుకుంటారు. వేదిక పేరు మిత్రులు, కింద ఉన్న మిత్రులకు అవకాశం టైం బట్టి దేవుడు తప్పకుండా అవకాశం వస్తుంది. ఈరోజు ఈ యొక్క పాలవర్గానికి ప్రమాణ స్వీకారం అయ్యే అవకాశం వచ్చింది. నెక్స్ట్ కూడా పార్టీ పరంగా నమ్ముకున్న వాళ్ళకి అవకాశం వస్తుంది. ఎవరు కూడా నిరుత్సాహపడద్దు. మీ పెద్దగా మీ శాసనసభ్యుడిగా మీ కార్యకర్తగా వచ్చిన కార్యకర్తలకు మనోభావాలు ఎట్టుంటే కార్యకర్తల అభిమానం ఎట్టుంటుంది, ప్రజల అభిమానం ఎట్టుంటుందో నాకు తెలుసు. నేను ఎవరికి తక్కువ అయ్యా, ఎవరికి ఎక్కువ అయ్యా. ఇవాళ మనం అందరం కలిసి ఉంటే పార్టీ బలంగా ఉంటుంది. ఇవాళ నీచమైన మాటలు ధర్మపురి ఎవరికైనా ఏం ఇచ్చినా చెప్పుకోవాలండి. మన మేడారం రిజర్వాయర్లో నీళ్ళు వస్తే మన నీళ్లు నారాయణపూర్కి వెళ్ళి ఏదైతే కరీంనగర్ సిద్దిపేట సిరిసిల్ల దగ్గర దొరగాలో ఇదివరకు నీళ్ళు పోతే నేను సుశీల్ ఉంటాడు. పక్కన నామపురం ఉంటుంది, అడిషనల్ పిహెచ్డి అంటారు, తొమ్మిది లక్షల ఎకరం అని చెప్పాడు. నామాపూర్లో, వీకొండలో, వెల్గటూరులో వందలాది ఎకరాలు కేవలం ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు అడిషనల్ పిహెచ్డి ఉన్నటువంటి పదిహేను లోపల నేను నా రిపోర్ట్ చాలా ఖచ్చితంగా చెప్తా. అదేవిధంగా పేదపల్లి కానీ గొల్లపల్లి కానీ ధర్మపురి విషయాలు కూడా ఒక ప్రతిపాదన తయారు చేసుకొని ముఖ్యమంత్రి ఉన్నటువంటి చివరి ఆయకట్టు వరకు సత్యనారాయణ గారి జీవన గారు సీనియర్ సలహా తీసుకొని ఏ విధంగా చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇవ్వాలో కూడా మనం ప్రతిపాదన తయారు చేసి ముఖ్యమంత్రి ముందు పెట్టి పెద్ద ఎత్తున తీసుకొచ్చే విషయంలో కూడా నా వంతు ప్రయత్నం చేస్తాను విషయాన్ని మరొకసారి మనం చేసుకుంటూ మన కాలానుగుణంగా ఇంత పెద్ద ఎత్తున మా కార్యకర్తలు గ్రామానికి వచ్చింది. ఎందుకంటే నేను రాత్రి శ్రీధర్ బాబు గారు జపాన్ పోతుంటే నేను ఎయిర్పోర్ట్ రాత్రి పదకొండున్నర అయింది. మా డ్రైవర్ పదకొండున్నర నడపాలని కష్టం అవుతుందంటే నేను పొద్దున్న లేచి రావడం వల్ల అక్కడ ప్రాథమిక సొసైటీ ఇక్కడ.